హవేలీఘన్పూర్ మండలం బూరుపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నందు టీచర్స్ ఏదైతే ఒక టీచర్ ఉన్నాడో విద్యార్థులకి మంచి పాఠాలు నేర్పి దేశభక్తిని పెంపొందించాల్సిన అవసరం టీచర్స్కు ఎంతైతే ఉంటుందో విద్యార్థులు కూడా ఆ విధానాన్ని తీసుకునే వాళ్ళు దేశభక్తులుగా, దేశానికి ఉపయోగపడే ఒక పౌరులుగా మారాల్సినటువంటి అవసరం ఆ విద్యార్థులకు ఉంటుంది. కానీ కింది స్థాయి నుంచే ఇక్కడ ఒక టీచరు నరేందర్ నాయక్ అనే టీచరు కింది స్థాయి నుంచే దేశభక్తులు పెంపాల్సి పెంపాదించింది పోయి దేశద్రోహులు లెక్క మార్చాలని చెప్పేసి ఏదైతే ప్రవర్తిస్తుండో వాళ్ళని జై హింద్ అనకూడదు. ఇక్కడ స్వతంత్ర సమరయోధుల ఫోటోలను వాళ్ళను వాళ్ళని కొనియాడద్దు, వాళ్ళను అసలు వాళ్ళని పూజించద్దు అనే విధంగా విద్యార్థి లోపల విషం నాటుతున్నటువంటి ఆ టీచర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆరు అఖిలపక్షం ఆధ్వర్యంలో అన్ని వర్గాలు అన్ని పార్టీలు కలిసి అఖిలపక్షం ఆధ్వర్యంలో మేమే ఏదైతే ఆయన మీద టీచర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఈఓ గారికి అలాగే ఎస్ఐ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ హవేలీఘన్పూర్ మండలంలో టీచర్స్ అందరూ కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశం గాలి పీలుస్తూ ఇక్కడ ఇక్కడ వ్యక్తులకు సపోర్ట్ చేయకుండా ఈ దేశభక్తిని పెంపొందించకుండా వేరే వేరే మార్గాల్లో చేస్తామంటే దీన్ని క్షమించే ప్రసక్తి లేదు. కాబట్టి దయచేసి ఇటువంటి పూనుకోకుండా విద్యార్థుల పట్ల వాళ్ళ దేశభక్తి పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.